Hi friends, welcome back to M and N ideas world. Friends, ఈరోజు నేను మీకు koramenu chepala pulusu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దాము. సో koramenu chepala pulusuకి కావాల్సినవి koramenu చేపలు ఉంటాయి కదండి, అవి బాగా నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. తరువాత ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసేసి నానబెట్టేసుకున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకుందాము. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కొబ్బరి మసాలా, టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కారం టూ టేబుల్ స్పూన్స్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాము. మనకి ఈ కర్రీలో కావాల్సినవి టూ ఆనియన్స్ తీసుకోవాలండి. అవి కట్ చేసుకోండి కొంచెం పెద్ద ముక్కలుగా. చింతపండు వచ్చేసరికి మేము ఎంత నానబెట్టామో మీకు చూపిద్దామనేసి అక్కడ పెట్టామండి. ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. అంత చింతపండు తీసి నానబెట్టేసుకొని నానాక అదంతా జ్యూస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా రెండు పచ్చిమిర్చి తీసుకున్నాము. తర్వాత ఇంకా ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక మూడు గంటల వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక అప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. అవి కాసేపు నూనెలో వేగాక మనం పసుపు, ఉప్పు, కారం మూడు ఇప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుంటేనే మనకి కర్రీ కూడా కలర్ కూడా చాలా బాగుంటుందండి. ముక్కలకు కూడా బాగా పడుతుంది. ముందుగా వేసేసుకోవాలి. ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చికే పట్టాలి కదండి ఫస్ట్. సో అందుకని ఉప్పు, పసుపు, కారం మొత్తం వేసేసుకున్నాము. వేసుకొని మొత్తం ఒకసారి కలాయి పెట్టుకున్నాము. అవి కొంచెం బాగా ఉల్లిపాయలకి పట్టాక కారము, ఉప్పు అన్నది ఇప్పుడు మనం ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఈ koramenu చేపలు ఇవి మొత్తం ఒకసారి గెంటితో తిప్పుకోవచ్చండి, ఏం కాదు. మిగిలిన చేపలు అయితే అలా తిప్పకూడదు, పాడైపోతుంది ముక్క. koramenu చేప వచ్చేసరికి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం అలా గెంటెతో తిప్పినా ఏం కాదండి. చక్కగా ముక్కకి మొత్తం పట్టేలాగా ఒకసారి అలా తిప్పేసుకోండి గెంటెతో. బాగా తిప్పుకొని మనం చింతపండుని జ్యూస్ చేసి పెట్టుకోమని చెప్పాను కదండి పక్కన, అదంతా పోసేసుకోవాలి. ముక్క మునగా వరకు పోసుకోవాలి ఆ వాటర్ని, చింతపండు వాటర్ని. మొత్తం ఒకసారి మళ్ళీ కళాయి పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇక్కడి నుంచి ఒక ఫైవ్ మినిట్స్ అన్న హై ఫ్లేమ్లో పెట్టుకోండి.
తర్వాత ఇప్పుడు ఒకసారి చూసి ఉప్పు కారం ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి, చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొబ్బరి పేస్టు ఇవి వేసేసుకున్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్స్, కొబ్బరి పేస్ట్ వచ్చేసరికి ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాము. అదంతా ఒకసారి తిప్పేసుకోవాలి. గెంటుతో అయినా తిప్పేసుకోవచ్చండి, ఎందుకంటే ముక్క అయితే పాడవదని చెప్పా కదా కొరమేను చేప. సో అందుకని మేము గెంటితోనే తిప్పేసుకున్నాము. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగా వస్తుందండి కర్రీ పులుసు అనేది. సో కంపల్సరీ ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ఒకసారి చూద్దాము, కర్రీ అంతా కొంచెం చిక్కపడింది కదండి. ఇంకొక టూ మినిట్స్ అట్లా ఉంచేసి ఇంకా మనము కొత్తిమీర అది చల్లి ఆపేసుకోవచ్చండి. సో చాలా ఈజీ కూడా అండి చేయడం, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. సో కంపల్సరీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక దించబోతున్నాం కాబట్టి కొత్తిమీర చల్లేసుకున్నాము. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచి ఇంకా దించేసుకోవచ్చండి. మంచి స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి, కొత్తిమీర కూడా ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. సో చాలా బాగుంటుంది. ఇదిగో చూసారు కదండి, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో చేస్తే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటామండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మీకు ఈ వీడియో బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను friends. Till then bye, take care.